Hi friends, welcome to Jayamma Manavadu YouTube channel. నేను మీ జయమ్మ మనవడు. జయమ్మ మనవడు అంటే మీ ఊరోడు మీలో. ఏంటి ఈడు ఏదో గొర్రెల కొట్టంలో ఉన్నాడు, గొర్రెల పేడ ఎత్తుతున్నాడు అనుకుంటున్నారా? అదేం లేదు ఫ్రెండ్స్. మనం ఒక ఇరవై ముప్పై ఏళ్ళు వెనక్కి వెళ్తే ఎలాంటి పశువుల ఆసుపత్రులు, అసలు ఎలాంటి ఆసుపత్రులు కానీ ఎలాంటి మందులు లేని టైంలో, అంటే మనం పుట్టక ముందు లేదా మన నాన్న వాళ్ళ టైంలో పశువులకి ఏదైనా అనారోగ్యం చేసినా ఎలాంటి జబ్బు చేసినా ఎలా ట్రీట్ చేసేవాళ్ళు ఏంటి అనేది అయితే ఒక చిన్న ప్రయత్నం అయితే చేశాము. నేను ప్రతి వీడియో లాగా ఈ వీడియో చాలా చాలా బాగుండిద్ది ఇలాంటివి అయితే చెప్పను, మీకు ఎంతో కొంత ఇన్ఫర్మేటివ్గా అయితే ఉండిద్దని అయితే చెప్పగలను. ఈ వీడియో తప్పకుండా మిస్ అవ్వకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇదిగోండి, మనకి బరగోట్లకు కానీ ఏవైనా పశువులకి బాగలేనప్పుడు మనకి పల్లెటూరులో ఎలా నాటు వైద్యం చేస్తారు ఏంటనేది మనం ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇప్పుడు మేము ప్రజెంట్ గొర్రెల దొడ్డి ఉంటుంది కదా, అంటే గొర్రెల కోసం వేసే ఒక కంచె దగ్గర అయితే ఉన్నాము. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇక్కడ మనం గొర్రె నుజ్జు అయితే తీసుకెళ్ళాలి. అంటే గొర్రె ఏదై ఏదైతే పేడ వేస్తుంది కదా, ఆ పేడలోనే మనకి మెత్తగా అయితే ఉంటుందంట. సో దాన్ని అయితే తీసుకెళ్ళాలి. ఆబ్వియస్లీ పశువులు అనేవి పల్లెటూరులోనే ఉంటాయి, అది వేరే విషయం. ఫ్రెండ్స్ ఇదిగోండి చూడండి, మనకి ఇదిగోండి ఈ పక్కన విత్తులు విత్తులుగా ఉంది కదా, ఇదైతే మనకి ఏంటంటే వైద్యం చేయడానికి అయితే పనికిరాదు. ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి ఇలా మెత్తగా అంటే మనకి బరగోట్లకి పేడ వస్తుంది కదా, సో అలా మెత్తగా ఉన్నదాన్ని అయితే తీసుకొని వెళ్తారు. దీన్ని గొర్రె నుజ్జు అని అయితే పిలుస్తారు. దీన్ని మరియు పుట్టమట్టిని తీసుకొని వెళ్ళి ఉడికించి అయితే చేస్తారు. ఆ ప్రాసెస్ అంతా మీకు చూపిస్తాము. ఇదిగోండి చూస్తున్నారు కదా, మనకి ఈ గొర్రె నుజ్జుని అంటే అంటే మనకి గొర్రె పేడేస్తుంది కదా, అందులోనే మెత్తగా ఉంటుంది. సో ఆ నుజ్జునైతే తీసుకొని వెళ్తాం. మొత్తానికి మేము గొర్రె నుజ్జునైతే తీసుకున్నాము. ఇంకా వెళ్ళి పుట్టమట్టిని అయితే సేకరించాలి. అలా పుట్టమట్టిని కూడా తీసుకొని ఆ రెండింటిని కలిపి మనకి బర్రకు కావాల్సిన నాటు వైద్యం ఎలా చేస్తారు ఏంటని అయితే చూద్దాము. మనం ఇప్పుడే అక్కడ గొర్రె నుజ్జు అయితే తీసుకొచ్చాము. ఇప్పుడు ఏంటంటే మనకి పుట్టమట్టి అయితే తీసుకెళ్తాము. ఈ రెండింటిని ఉడకబెట్టి చేస్తారంట. అదిగోండి మనవాడైతే పుట్టమట్టి తవ్వుతున్నాడు.
ఇక్కడ పుట్టమట్టి అంటే ఏదైనా మెత్తగా ఉండే మట్టి అని అర్థం. మీరు చూసుకుంటే పుట్టమట్టి అనేది కూడా మెత్తగా అయితే ఉంటుంది. ఎటువంటి రాళ్ళు రప్పలు లేకుండా ఉండే మట్టిని పల్లెటూరులో ఉండే వాళ్ళు పుట్టమట్టి అని అయితే పిలుస్తూ ఉంటారు.
పుట్టమట్టి అయితే ఇప్పుడే తీసుకున్నాము, దగ్గర తీసుకున్నాము. మనం పుట్టమట్టి తీసుకోవటానికి వచ్చి మన కాళ్ళు మన చెప్పులు అయితే షూస్ అయిపోయాయి ఆటోమేటిక్గా.
మీరు చూసుకుంటే అలా పుట్టమట్టిని మరియు గొర్రె నుజ్జుని తీసుకొని వచ్చి పొయ్యి మీద వేడి చేస్తారు. ముందుగా అయితే మనం నీళ్లు కాగపెట్టుకునే ఒక పెద్ద పాత్రలో అయితే నీరు తీసుకొని నీటిని వేడి చేసి దాంతోపాటు ఆ తర్వాత మనం తెచ్చుకున్న పుట్టమట్టిని అందులో వేసి దాంతోపాటు మనకు ఆ గొర్రె నుజ్జును కూడా దాంట్లో వేసి బాగా మరిగిస్తారు. ఎంతలా మరిగిద్దంటే అది బాగా పాకంలాగా చాలా అంటే చాలా చిక్కగా అంటే గట్టిగా తయారయ్యేదాకా దాన్ని కర్రతో కలియబెడుతూ ఉంటారు. ఇలా మనం తెచ్చుకున్న గొర్రె నుజ్జు మరియు పుట్టమట్టి నీళ్ళలో కలిపి ఇలా పొయ్యి మీద దాదాపు రెండు గంటల వరకు మరగబెట్టిన తర్వాత మనకి చికిత్సకు సరిపడా మందు అయితే తయారవుతుంది. అలా రెండు గంటల సేపు మనకి పొయ్యి మీద మరగబెట్టిన తర్వాత దాన్ని దించి మరొక రెండు గంటలు అయితే ఆరబెట్టాలి. ఎందుకంటే అలా తయారైన మందును కాస్త మనం తీసుకొని వెళ్ళి వెంటనే పశువులకి పూయడం వల్ల ఏం జరుగుతుందంటే మనకి ఆ పశువులకి అంటే అంత వేడిగా ఉన్నది ఏంటంటే పశువులు తట్టుకోలేవు కనుక మనకి రెండు గంటలు అయితే ఆరబెడతారు.
గొర్రె నుజ్జు అదే గొర్రె పెంటని అలాగే మనకి పుట్టకెళ్ళి ఎర్రమట్టిని తీసుకొని వచ్చి ఇదిగోండి కాగబెడుతున్నారు. దీన్ని ఏంటంటే పాకంలాగా బాగా ఉడికిస్తారు. అలా ఉడికించిన తర్వాత మనకి గేదెకి ఎక్కడైతే బాగలేదో అక్కడ మనం అంటే మందు పోస్తాం కదా, మందు పూసినట్టు అలా కాళ్ళకి కాలికి బాగలేకపోతే కాలికి, అలా మనకి పశువులకి ఎక్కడైతే బాగోదో ఆ భాగంలో అయితే పోస్తారు. రండి చూపిస్తాను రండి ఫ్రెండ్స్. అదిగోండి చూస్తున్నారు కదా, మనకి ఇది పాకం లాగైతే బాగా ఉడికిద్ది. అలా ఉడికిన తర్వాత దాన్ని ఇంక దించుకుంటాము.
అలా పశువుల కోసం తయారు చేసిన ఆ లేపనం ఆరిపోయే వరకు మనం ఒక రెండు మూడు కటౌట్ షాట్స్ అయితే వేసుకుందాం పాపం.
ఫ్రెండ్స్ విషయం ఏంటంటే నైట్ ఊర్లో వర్షం పడింది. చూడండి క్లైమేట్ ఎలా ఉందో. ఇంకా చూసుకుంటే అసలు అక్కడ వ్యూ చూడండి, మేఘాలంతా కొండను కప్పేసి చూడడానికి చూడండి చాలా అంటే చాలా అందంగా కనిపిస్తుంది. చూడండి వర్షం పడగానే తర్వాత రోజు పొద్దున్నే ఊరు చూడండి, మబ్బులు గమ్మేసి ఊరంతా చూడండి చాలా అంటే చాలా బాగుంది చూడడానికి. కొండంతా మేఘాలతో కప్పేసి చూడండి మనకు మంచు కమ్ముకుపోయినట్టే ఉంది. చాలా అంటే చాలా అందంగా అయితే కనిపిస్తుంది. ఫ్రెండ్స్ అదిగోండి చూస్తున్నారు కదా,
ఫ్రెండ్స్ అదిగోండి చూడండి, మనకి గొర్రె నుజ్జు మరియు పుట్టమట్టి తీసుకొచ్చి ఉడికించిన ఇదిగోండి ఈ మిశ్రమాన్ని చూస్తున్నారు కదా మనం. అలా అదిగోండి అలా పశువులకి ఎక్కడైతే నొప్పి చేస్తుందో అక్కడ కనుక కొడితే మనకి నొప్పి అయితే తగ్గిద్దని అయితే చెప్తున్నారు. ఇవన్నీ మన పూర్వకాలంలో పల్లెటూరులో ఒకప్పుడు చేసేవి, కానీ ఇప్పుడు ఏంటంటే మనకి పశువుల ఆసుపత్రి వచ్చి ఇలాంటివన్నీ మనం చూడలేకపోతున్నాం. కానీ ఒకప్పుడైతే ఏ హాస్పిటల్లో ఏ డాక్టర్లు ఉండేవాళ్ళు కాదు కదా. ఇంక మన పెద్దలే రకరకాల నాటు వైద్యాలను అయితే చేసేవాళ్ళు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, అలాంటి నాటు వైద్యాల్లో ఇది కూడా ఒకటి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ గేదెకి ముందు వైపు అంటే ఆ కాలు కనిపిస్తుంది కదా, ముందు వైపు ఉన్న కాలు ఏంటంటే నొప్పి చేసిందంట, అంటే బెణికిందని అయితే చెప్పారు. అలా బెనకడం వల్ల ఇంకా ఆ కాలుకి ఫ్రంట్ సైడ్ మొత్తం అయితే మనకి చూడండి కొర్రనుజ్జు తర్వాత పుట్టమట్టితో కలిపిన లిక్విడ్ని అయితే పడుతున్నారు, చూస్తున్నారు కదా. అంతేకాదు మీకు ఇలా మన పూర్వకాలంలో ఇలా పశువులకి వాడే ఈ టెక్నిక్ అనేది మీకు ఎలా అనిపించింది అంటే నాటు వైద్యం, ఇలా నాటు వైద్యం చేసి పశువుల్ని కానీ లేదంటే అంతకుముందు నాటు వైద్యాలు మనకి ఏమన్నా పాములు గరిచినా కానీ లేదంటే తేళ్ళు కుట్టినా కానీ పల్లెటూరులో ఏంటంటే హాస్పిటల్కి వెళ్తారు, అవన్నీ ఉండేవి కాదు. వాటికి సంబంధించి నాటు వైద్యాలు చేసేవాళ్ళు ఉండేవాళ్ళు. వాళ్ళతోనే మనకేంటంటే ఊర్లో దొరికే మొక్కల్ని తీసుకొచ్చి వైద్యం అయితే చేసేవాళ్ళు. చూడండి, మీకు ఇలా ఈ నాటు వైద్యాన్ని చూస్తే మీకేమనిపిస్తుంది ఏంటనేది కింద కామెంట్ చేయండి.
మీరు కనుక నేను అప్లోడ్ చేసే వీడియోస్ చూస్తూ నన్ను ఎంకరేజ్ చేస్తూ ఉంటే ఇలా పల్లెటూరికి సంబంధించిన మంచి మంచి కంటెంట్ అయితే మీ ముందుకు ఇంకా తీసుకురావడానికి అయితే ప్రయత్నిస్తాను.
ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా jayammamanavadu YouTube channel subscribe చేయండి.